రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలోని రాచర్ల బొప్పాపూర్ మార్కెట్లో చైర్పర్సన్ సావేరా బేగం మాట్లాడుతూ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మార్కెట్ కార్యాలయంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి కార్యకర్తలతో కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్నామని తెలిపారు. ఒకవైపు 2 లక్షల రుణమాఫీ, మరోవైపు 500 రూపాయల బోనస్, సంక్రాంతికి రైతు భరోసా ఇస్తానని చెప్పడం రైతుల్లో ఆనందం వ్యక్తమవుతుందని తెలిపారు.
బొప్పాపూర్ మార్కెట్ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎల్లారెడ్డిపేట మండలంలో రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి 500 బోనస్ ఇచ్చారు రేవంత్ రెడ్డి సార్, 2 లక్షల రుణమాఫీ చేశారు. అందరి పేరు పేరు మా పార్టీ అంటేనే పేదల పార్టీ, మా రైతుల పార్టీ.
మొదటి మండలం మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొట్టమొదటిగా ఐకేపీ సెంటర్ల నుంచి అన్ని కొనుగోలు కంప్లీట్ అయిపోయింది. కాబట్టి కలెక్టర్ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం మేము. ఎందుకంటే సహకరించారు రైతులకు. చాలా ఈ ఎల్లారెడ్డిపేట మండలంలో రైతులు చాలా సంతోషంగా ఎందుకున్నారంటే మా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు 500 సన్నమడ్లకు 500 బోనస్ ఇచ్చిర్రు, మరి 2 లక్షల రుణమాఫీ చేసిర్రు. రానున్న కాలంలో 6 గ్యారంటీలు అన్న 6 గ్యారంటీలు కూడా కంప్లీట్ చేస్తారు ఖచ్చితంగా. రైతుల ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద ఎవరో ఏమో చెప్పినా వాళ్ళ మాటలు నమ్మకుండా మీరు ఖచ్చితంగా అధైర్యపడకుండా మీరు నమ్ముకుంటే మీకు ఖచ్చితంగా న్యాయం రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా న్యాయం చేస్తుంది. అందరికీ రైతులతోటి కూడా అండగా ఉంటుందని మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. రైతులందరికీ కూడా సహకరించినందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు.
రాచర్ల బొప్పాపూరు మార్కెట్ యార్డ్లో రైతులు అందరికీ రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తా అని చెప్పిన ఘనత రేవంత్ రెడ్డి గారు. మాట తప్పకుండా మడిమె తిప్పకుండా మాఫీ చేసిన ఘనత ఎవరన్నా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పుకోవచ్చు. మీరు ప్రతిదీ కూడా కాంగ్రెస్ పార్టీ ఏదన్నా చెప్తే అప్పుడు దివంగత ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన ప్రకారంగా అదే స్ఫూర్తితోటి దాన్ని తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. కాబట్టి ఏ ఒక్కటి కూడా తప్పకుండా మాఫీ చేస్తా అని చెప్పిండు కాబట్టి.